Hi hello welcome back to Vasudha vlogs and news అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇవాళ మీకు నేను చూపించబోయేటువంటి ప్లేస్ రామనారాయణం, శ్రీరామనారాయణం. శ్రీమద్ రామాయణ ఘట్టాలన్నీ దృశ్యమాలికగా అద్భుతంగా మనకి కనిపించేలా చేసినటువంటి ఒక ప్రదేశం. మీకు ఎవరికైనా తెలుసా? ఎప్పుడైనా చూసారా? చూస్తే కనుక కామెంట్స్లో చెప్పండి నాకు. ఇది విశాఖపట్నం నుంచి కరెక్ట్గా 52 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా విజయనగరానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉందండి. కారులో వెళ్ళే వాళ్ళు ఎలాగా కారులో హ్యాపీగా వెళ్ళిపోతారు, కానీ నేను మాత్రం బస్ రూట్లో చెప్తాను. విశాఖపట్నంలో దిగి విశాఖపట్నం నుంచి విజయనగరానికి బస్సు ఎక్కినప్పుడు మనకు అక్కడి నుంచి విజయనగరం అడ్డ రోడ్డు దగ్గర బస్సు దిగి అక్కడి నుంచి కోరుకొండ వెళ్ళే రూట్లో జస్ట్ ఒక 5 మినిట్స్ జర్నీ చేస్తే ఆటోలో మనకు కనపడుతుందండి ఈ శ్రీరామనారాయణం. ఆటోలో అక్కడ దాకా వెళ్ళాక లోపలికి వెళ్ళడానికి మనకి ధర్మరథం కూడా మనకి అవైలబిలిటీ ఉంది. ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా మనల్ని లోపల దాకా తీసుకెళ్తాడు. లోపలికి వెళ్ళాక ఇక్కడ మనం టికెట్స్ తీసుకోవాలి. ఈ టికెట్స్ దగ్గర ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక రేటు ఉంటుంది. పెద్దవాళ్ళకి 40 రూపాయలు, చిన్నపిల్లలకి 10 రూపాయలు. అదే సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి వరకు మనకు ఉండే రేటు వేరేగా ఉంటుంది. అది 60 రూపాయలు పెద్దవాళ్ళకి, చిన్న పిల్లలకు 20 రూపాయలు. ఎందుకంటే మనకు చాలా అద్భుతమైనటువంటి డిజిటల్ షో అనేది ఈవినింగే ఉంటుంది కనుక. అతి ప్రశాంతమైన ఈ వాతావరణం కోరుకొండకి వెళ్ళే దారిలో 15 ఎకరాల విస్తీర్ణంలో రామ బాణం అంటే శ్రీరామధనువే కోదండం ఆకారంలో నిర్మించబడినటువంటి ఒక సుందరమైనటువంటి ప్రదేశం. మధ్యలో శ్రీ హనుమాన్ 60 అడుగుల ఎత్తులో మనల్ని కనువిందు చేస్తూ ఉంటాడు. రెండంతస్తుల ఎత్తులో ఉండేటువంటి రెండంతస్తుల్లో ఉండేటువంటి ఇది ముందు కింద ఒకవైపు శ్రీ గణేష్ మహారాజ్, సరస్వతీదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి ఆలయాలు ఉండగా పైన శ్రీ మహావిష్ణువు, అలాగే రామభరత లక్ష్మణ శత్రుఘ్నులతోటి శ్రీరామచంద్రుడు కొలువై ఉంటారు. హైందవ శక్తిని ఇనుమడింపచేసేటువంటి అనేక రకమైన వాక్యాలు ఇక్కడ రాసి ఉంటాయి. వాటిని చూస్తూ చదువుతూ మనం చక్కగా పైకి వెళ్ళచ్చు. అతి సుందరమైనటువంటి ప్రకృతి మధ్య అందంగా ప్రశాంతమైన వాతావరణంలో మనకి ఇది కనపడుతుంది. సాయంత్రం 5 గంటల నుంచి మనకి కంటిన్యూస్గా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం, అంటే భగవంతుని ద్వారా ఏదో ప్రవచనాలు చెప్పడమో, లేదంటే ఏ ఒక పాటలు పాడడమో ఏదో ఒకటి ఉంటుంది. నేను కూడా అక్కడికి వెళ్ళి ఒక పాట హాయిగా పాడుకొని చక్కగా ఒక భజన చేసి వచ్చానండి. ఇంకొక ప్రత్యేకమైన విశేషం ఏంటంటే రామాయణం మొత్తం రాముడు పుట్టుక దగ్గర నుంచి ఆయన పట్టాభిషేకం వరకు ఉన్నటువంటి అన్ని విశేషాలను దృశ్యమాలికగా ఎంబోజింగ్ ఎఫెక్ట్ తోటి చక్కగా మొత్తం మనకి ఆ ధనువు ఆకారంలో నిర్మించబడి ఉంటుంది. అవన్నీ మనం చూసుకుంటూ చదువుకుంటూ అంటే తెలుగు, ఇంగ్లీష్, హిందీలో రాసి ఉంటుంది మనకి. హ్యాపీగా అవన్నీ చూసుకుంటూ చదువుకుంటూ చక్కగా అన్నీ చూసుకుంటూ రావచ్చునన్నమాట. ఇది మొదటి అంతస్తులో నిర్మించబడినటువంటి పాలరాయి మహావిష్ణు ఆలయం.
ఈ ఆలయానికి ప్రదక్షిణం చేసుకుని కుడివైపుకు వెళ్తే మనకి స్వామివారి రామాయణ దృశ్యమాలిక మొదలవుతుంది. ఇప్పుడు 6:30కి జరగబోయేటువంటి స్వామివారి ఆంజనేయ స్వామివారి డిజిటల్ షో అలాగే హారతిని కూడా మనందరం కూడా వీక్షిద్దాం.
सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बढ़ाई तुम।
शारद सहित अहीशा।
यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा। तुम्हरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माही, जलधि लांघि गए अचरज नाही।
दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, और तन आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना।
आपन तेज संहारो आपै, तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। जय जय।
అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతున్న తరుణం. శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు. ఇంద్రజిత్ మరణం విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు. ప్రతీకారం కోసం పాతాళలోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు.
సుప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తన చేసి నీ రూపు వర్ణించి నీ మీద నేరంగా నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ రాసరాసుందరై రామభక్తుండనై నిన్ను కొలిచెదన్. నీ కటాక్షంబునన్ చూచితే చేస్తే రాముడాలించితే నన్ను రక్షించితే.
తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందు
భూమి చూచి ఆనందము పొంగి ఆయుంగరం ఇచ్చి ఆ రత్నముం తెచ్చి నిచ్చి సంతోషము చేసి
తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంతో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది. ఆ జీవి మకరధ్వజుడు అని తన పుత్రుడని మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తన పేదరికం ఒక మొసలి గ్రహించడం.
సుగ్రీవుడన్ అంగదున్ జాంబవంతున్ నలునీరులన్ కూడి ఆసేతువున్ దాటి వానరుల్ మూకలై పెనుమూకలై ఆ దైత్యులన్ కృంగగా రావణునంత కాలాగ్ని రుద్రుండుగా వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తిని వైచి ఆ లక్ష్మణును ననుందింపగానప్పుడే నీవు సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణుడించొచ్చి పట్టాభిషేకంబు సంగంబమైనా.
పాతాళలోకంలో అడుగుపెట్టిన పవనపుత్రుడు మహిరావణ మరియు అహిరావణ సోదరులు భీకర ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పారు.
మా కోర్కెలు నెరవేర్చి కాపాడే.
అలాంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం చూసి ఒక రకమైన భక్తి భావంతో మనసంతా నింపుకొని బయటకు వస్తే ఇదిగో ఇలా చూడండి, ఇలా ఉంటుంది మన శ్రీ రామనారాయణం. ఇంత అందమైనటువంటి రామనారాయణాన్ని ఒక్కసారి కనులారా మీరు కూడా చూసి తరించండి. మీరు కూడా ఎప్పుడైనా ఒక్కసారి వెళ్ళటానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. మరి ముందు ముందుగా మనం చూసినటువంటి ఈ శ్రీ మహావిష్ణు ఆలయం తర్వాత శ్రీరామ ఆలయం కూడా మనం ఇప్పుడు చూడవచ్చు. దాంతోపాటు సుదర్శన ఆకారంలో ఉన్నటువంటి గోశాల, కింద వేద పాఠశాల అనేకం ఉన్నాయండి. దాంతోపాటు మనం అలా కిందకు వెళ్తూ ఉంటే ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. శ్రీరామ భక్తులు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ప్రసాదం భక్తురాలునేనండి. ముందు ప్రసాదం తీసుకున్న తర్వాతనే ఇంకా ఏ పనైనా. ఇంతటితోటి ఈ యాత్ర ముగిసింది. సమయం రాత్రి 7:30. బయట చాలా ఆటోలు ఉన్నాయి, కానీ ఏ ఆటో ఒక్కళ్ళ కోసం అయితే రాదు కదా. అందుకని ఈ 10 మంది ఉన్న ఫ్యామిలీలో నేను కూడా దూరిపోయి నన్ను కూడా తీసుకెళ్ళమని అడిగితే పాపం అందరూ చాలా చక్కగా హెల్ప్ చేసి నన్ను అడ్డ రోడ్డు దాకా దింపేశారండి. Thank you very much to all of you friends. మళ్ళీ ఇంతవరకు శ్రీ రామనారాయణం చూశారు కదా, మరొక బ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్. చూస్తూనే ఉండండి వసుధ వ్లాగ్స్ అండ్ న్యూస్.